Welcome back to my channel Kittu Anjan vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక దోశ పిండితో మూడు రకాల టిఫిన్లు ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పు తీసుకున్నప్పుడు రెండున్నర కప్పుల వరకు బియ్యం యాడ్ చేసుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా వస్తాయి. నేను చెప్పిన క్వాంటిటీ మిస్ చేయకుండా తీసుకోండి, అప్పుడే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ తర్వాత ఇప్పుడు మనం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఎంత నానబెట్టుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, పిండి బాగుంటుంది. ఇప్పుడు నానిపోయాయండి. నేను మార్నింగ్ టెన్కి నా నానబెట్టాను, ఈవినింగ్ ఫైవ్కి మిక్సీ వేసుకున్నానండి. చూసారు కదండి. ఇప్పుడు బాగా కడుక్కోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కొంచెం మార్నింగ్ వండిన అన్నం ఉంటుంది కదండి, ఆ మార్నింగ్ ఆ అన్నాన్ని కొద్దిగా యాడ్ చేసుకుందాం మనం. ఈ అన్నం యాడ్ చేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక స్పూన్ మెంతులు అండి. మెంతులు కూడా చాలా కలర్ ఇస్తుందండి, క్రిస్పీనెస్ కూడా ఇస్తుంది. మెంతులు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఆ రెండు రెండిట్లో వాటర్ కొంచెమే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే మూడు రకాల టిఫిన్లు రావాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని గట్టిగా పట్టుకోవాలండి పిండి. అప్పుడే బోండా, గుంత పునుగులు, దోశలు మూడు వస్తాయండి. మిక్సీ వేసుకున్న తర్వాత నైట్ అంతా ఒక పక్కన పెట్టుకోవాలండి, బౌల్లో వేసుకొని. మార్నింగ్ చూస్తే ఇలా ఉంటుంది. చూసారు కదండి, మంచిగా పొంగి ఎలా ఉందో. అలా పొంగితేనే దోశలైనా ఏదైనా టిఫిన్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. పొంగపోతే అస్సలు బాగోదండి, పొంగితేనే టిఫిన్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఈ పిండిని తీసుకుందామండి. మనకి ఎంత సరిపోతుందో అంత వరకు తీసుకుంటే చాలు. అలాగే దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అండ్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ టిఫిన్ వచ్చేసి గుంత పునుగులండి. గుంత పునుగులకి దోశలకి ఒకే విధంగా పిండి సరిపోతుందండి. ఇప్పుడు గుంత పునుగులు వేసుకుందాం ఫస్ట్. చూసారు కదండి, గుంత పునుగులు కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఈ పిండిని యాడ్ చేస్తే ఎలా పొంగుతుందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా డైలీ ఒకటే రొటీన్ టిఫిన్ కాకుండా ఇలాంటి వెరైటీస్ చేస్తుంటే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అది మెంతులు అన్నం వేయడం వల్ల అండి మంచి కలర్ఫుల్గా వస్తాయండి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి.
చూసారు కదండి గుంత పునుగులు ఎంత చక్కగా ఉన్నాయో. మంచి పల్లీల చట్నీ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత మనం దోశలు కూడా వేసుకుందాం. ప్యాన్ పెట్టుకున్న తర్వాత అదే పిండితో ఇప్పుడు మనం దోశలు కూడా వేసుకోవడం చూస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా వస్తుంది. చూసారు కదండి, నేను చెప్పనవసరం లేదు, మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం, దానిపైన కారం కూడా చల్లుకుందామండి, ఇంకా టేస్టీని ఇస్తుంది. ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు అలాగే మళ్ళీ ఒక గిన్నెలోకి అదే పిండిని తీసుకొని వాటర్ యాడ్ చేసుకోవద్దండి, పిండిని తీసుకుందాం. దాంట్లోకి ఒక ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. నేను ఎలాంటి మైదా పిండి యాడ్ చేయలేదండి, ఓన్లీ దోశ పిండితోనే బోండాలు వేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదండి వీడియో. సోడా ఉప్పు కానీ మైదా పిండి కానీ నేను ఏది యాడ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు బండిలో ఆయిల్ పోసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఈ పిండిని ఉంది కదండి, ఈ పిండిని దాంట్లో చిన్న చిన్న బోండాల్లాగా వేసుకోవాలి. కొంతమంది బోండాలు అని అంటారు, కొంతమంది పునుగులు అని అంటారు. చూసారు కదండి ఎలా పొంగుతున్నాయో. నేను ఎలాంటి సోడా ఉప్పు కలపలేదండి, మళ్ళీ చెప్తున్నాను, మైదా పిండి కూడా కాదు, ఓన్లీ దోశ పిండితోనే నేను బోండాలు వేస్తున్నానండి. చూసారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో, పొంగుతున్నాయో. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు, ఇష్టంతో తింటారు. బయట రోడ్ సైడ్ బోండాలు పెట్టకుండా ఇలా దోశ పిండితోనే ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టొచ్చండి పిల్లలకి. హెల్త్ కూడా చాలా మంచిది. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, మంచిగా పొంగి బాగా వచ్చాయి కదండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొకసారి మీ పిల్లలు కూడా మమ్మీ బయట బోండాలు తింటామని కూడా ఎప్పుడు అడగరు, అంత టేస్టీగా ఉంటాయి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పిండి త్రీ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. త్రీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మనం వేసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని వెరైటీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.